ఎగ్గు ఉడబెట్టుకున్నామండి. ఎగ్గు కర్రీ చేసుకుందాం. లైట్గా మసాలా వేసుకొని చేసుకుందాం, ఎక్కువ మసాలా లేకుండా. ఎగ్గు కర్రీకి కావాల్సిన పదార్థాలు. స్టవ్ వెలిగించుకొని మనం కడాయి పెట్టుకుందాం. దీంట్లోకి నూనె వేసుకుందాం. వేసుకుందాం. ఉల్లిపాయలు దండిగా వేసుకోవాలి ఎగ్గు కర్రీలోకి. ఉల్లిపాయలు ఇలా దోరగా వేయించుకోవాలి. దీంట్లోకి మనము అల్లం పేస్ట్ వేసుకుందాం. దీనికి బాగా వేయించుకోవాలి. కారపొడి వేసుకుందాం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, రుచికి సరిపడా ఉప్పు. తర్వాత టమోటాలు వేసుకుందాం, కరివేపాకు. ఇవి ఒక రెండు నిమిషాలు వేయించుకుందాం. టమాటాలు మగ్గాలి. మూత వేసుకుందాం. ఇలా మసాలా మగ్గిన తర్వాత గుడ్లు వేసుకోండి. గుడ్లని ఇలా కాట్లు పడకుండా ఇట్లా చిన్నగా తిప్పుకుంటా మసాలాలో ఒక నిమిషం బాగా వేయించుకోండి. మసాలా ఎక్కువ వేసుకోకుండా ఇలా చేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది ఎగ్గు కర్రీ. దీంట్లోకి కొత్తిమీర చల్లుకుందాం. కొద్దిగా నీళ్ళు వేసుకుందాం.
గుడ్లు మునిగేటట్టు వేసుకోవాలి నీళ్ళు. ఇప్పుడు మనం మూత వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు. గుడ్లు కర్రీ రెడీ. సింపుల్ మసాలా వేసుకొని, ఎక్కువ మసాలా వేసుకోకూడదు, గరం మసాలా వేసుకొని చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో చేసుకొని చేసి తిని చెప్పండి. సంగటి, పప్పు, ఎగ్గు కర్రీ. సూపర్.